అందరికీ నమస్కారం అండి. Welcome to the Lucky Miracles of Numerology. Teaching ఫీల్డ్లో ఉండే వాళ్లకు ఏ మొబైల్ నెంబర్ లక్కీ కాంబినేషన్స్ అనేటి వాడితే బాగా కలిసి వస్తుంది, అంటే పెయిడ్స్ ఏవి ఉంటే బాగా కలిసి వస్తుంది. అంటే నాకు ఈ మధ్య కాలంలో చాలామంది స్కూల్ రన్ చేసేవాళ్ళు, తర్వాత కాలేజీలో లెక్చరర్స్, ఇట్లా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు చాలా వరకు కాల్ చేశారండి. సో మాకు లక్కీ టోటల్ నెంబర్ ఎంతలో ఉండాలి, ఏ పెయిడ్స్ వాడాలి అనే దాని గురించి ఒకసారి అడిగారు. సో డైరెక్ట్ వీడియో చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని వీడియో చేస్తున్నాను. అదొకటి. అంటే టీచింగ్ ఫీల్డ్ అంటే కేవలం స్కూల్లో టీచర్సే కాదండి, నాలెడ్జ్ షేర్ చేసే ప్రతి ఒక్కరూ ఈ కేటగిరీలోకే వస్తారనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూసే ముందు మన లక్కీ మిరాకిల్స్ న్యూమరాలజీ ఇచ్చే సర్వీస్ గురించి నేను చెప్తాను, ఒక్కసారి వినండి. కన్సల్టెన్సీ ఫీజు నేను నైంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటాను. ఈ నైంటీ ఫైవ్ రూపీస్లో మొబైల్ నెంబరు ఎలా ఉంది, నేమ్ ఎలా ఉంది, వెహికల్ నెంబర్ ఎలా ఉంది, బ్యాంక్ అకౌంట్ ఎలా ఉంది అనేది దీంట్లో నేను కన్సల్టెన్సీ ఫీజులో నైంటీ ఫైవ్ రూపీస్లోనే చెప్పేస్తున్నాను. ఇది కొంతమందికి తక్కువ కావచ్చు, కొంతమందికి ఎక్కువ కావచ్చు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే అందరికీ అందుబాటులో ఉండేదానికే నేను ఈ నైంటీ ఫైవ్ రూపీస్ పెట్టానండి. సో అదొకటి. లైఫ్ టైం గ్రాఫ్, వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు, అంటే జ్యోతిష్యంలో దశలు అంతర్దశలు ఏ విధంగానో న్యూమరాలజీలో లైఫ్ టైం గ్రాఫ్ గురించి కూడా దీంట్లో నేను సపరేట్ గ్రాఫ్ గీసి ఇస్తున్నాను. వంద సంవత్సరాలకు టూ ఫోర్ డబల్ నైన్ తీసుకుంటున్నాను. లక్కీ వెహికల్ నెంబర్ సజెషన్కు triple nine, lucky bank account నెంబర్కు three two double nine, lucky SIM కార్డుకు three two double nine, business నేమ్కు two four double nine, baby నేమ్స్కు two four double nine, name కరెక్షన్స్కు one four double nine. ఇది మన లక్కీ మిరాకిల్స్ న్యూమరాలజీ ఇచ్చే సర్వీస్ అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయాం. అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉండే లక్కీ మొబైల్ నెంబర్ కాంబినేషన్స్ అంటే పెయిడ్స్ ఏవి అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇంకొకటి ముందుగా ముఖ్యంగా ఇది కూడా కూడా గుర్తుపెట్టుకోండి. ఒకటో సంఖ్య యొక్క అధిపతి అంటే సూర్యుడు, రెండో సంఖ్య యొక్క అధిపతి అంటే చంద్రుడు. మీరు ఏ వీడియో చూసినా నేను ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు చెప్తానంటే ఎంతసేపు ఇప్పుడు ఏడు ఉంది, కేతు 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 అన్ అనడం బదులు ఏడో నెంబర్ అని అంటే మీకు అర్థమైపోతుంది. నాలుగో నెంబర్ రాహు రాహు అనే బదులు నాలుగు అంటే అర్థమైపోతుంది. గురువు గురువు అనే బదులు మూడు అంటే అర్థమవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అందుకనే నేను ఇది చెప్తున్నాను, ఏ సంఖ్యకు అధిపతి ఏ గ్రహం అనే దాని గురించి. ఇంకా రెండోది, మీ మొబైల్ నెంబర్స్లో ఖచ్చితంగా ఉండకూడదంటే ఈ మొబైల్ నెంబర్లు ఈ పెయిడ్స్ ఖచ్చితంగా ఉండకుండా చూసుకోండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా దాని ద్వారా మీరు ఖచ్చితంగా చాలా నష్టపోతారండి. మీరు కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఈ మొబైల్ నెంబర్ పెయిడ్స్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అదే బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరనో, మీ ఫ్రెండ్ సర్కిల్లో బాగా మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే మంచి ప్యాకేజెస్ ఉన్న వాళ్ళ దగ్గర ఈ పేర్సే ఉంటాయి, కావాలంటే గమనించండి. అదొకటి. టీచర్స్ అయినా ఎవరైనా వాళ్ళకు మంచిగా జాబ్ చేస్తున్నారు, వాళ్ళ శాలరీస్ ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎనదర్ ఇంకా ఏమైనా బిజినెస్ చేస్తున్నారు అంటే అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ పేర్స్ వాళ్ళ దాంట్లో ఉంటాయి. అది ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి.
టీచింగ్ ఫీల్డ్ అంటే కేవలం స్కూల్ టీచర్సే కాదండి, నాలెడ్జ్ షేర్ చేసే ప్రతి ఒక్కరికి ఈ కేటగిరీలోకే వస్తారనమాట. అంటే ఏ ప్రొఫెషన్స్ చెప్పుకోవచ్చు అంటే స్కూల్ టీచర్స్, అంటే ప్రైమరీ టీచర్స్ అయినా, హై స్కూల్ టీచర్స్ అయినా, టీజీ టీచర్స్ టీజీటీ టీచర్స్ అయినా, ఎవరికైనా సరే లక్కీ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. అదేవిధంగా కాలేజీ, యూనివర్సిటీ స్టాఫ్ అండి, అంటే ఎవరెవరు లెక్చరర్స్ అయినా, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అయినా, ప్రొఫెసర్స్ అయినా. అదేవిధంగా కోచింగ్ సెక్టర్ ఫ్యాకల్టీస్, అంటే ఈ వీడియో ఎవరెవరికి అప్లికబుల్ అవుతుంది అనే దాని గురించి చెప్తున్నా. యూపీఎస్సీ, ఏపీఎస్సీ ఫ్యాకల్టీ అయినా, banking, S S C groups exam trainers అయినా, ఐఐటి జేఈ, అదేవిధంగా నీట్ సంబంధించిన ఫ్యాకల్టీకైనా ఈ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేది వర్తిస్తుంది అనమాట. తర్వాత ట్రైనర్స్, మెంటర్స్, అంటే కార్పొరేట్ ట్రైనర్స్ చేసే వాళ్ళైనా, అదేవిధంగా సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్స్ అయినా, అంటే మోటివేషన్ స్పీకర్స్, అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచింగ్ చెప్పే వాళ్ళకైనా ఈ ఈ లక్కీ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేది పనిచేస్తాయి, చాలా బాగా వర్క్ అవుతాయి, అదృష్టం బాగా కలిసి వస్తుంది వాళ్ళు చేసే ఫీల్డ్లో. అదేవిధంగా ఆన్లైన్ టీచర్స్, అంటే యూట్యూబ్ ఎడిటర్ ఎడ్యుకేషన్ చెప్పే వాళ్ళైనా, అంటే యూట్యూబ్ ఎడిటర్స్ ఎడ్యుకేటర్స్ ఉంటారు కదా, వాళ్ళకైనా, ఆన్లైన్ కోర్స్ క్రియేటర్స్కైనా, అదేవిధంగా ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ టీచర్స్ ఉంటారు వాళ్ళకైనా ఈ లక్కీ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేవి చాలా బాగుంటాయి, చాలా బాగా వర్క్ అవుతాయి. అదేవిధంగా స్పిరిచువల్ నాలెడ్జ్ గైడ్ చేసేవాళ్ళు, అంటే గురువులు కానీ, యోగా టీచర్స్ కానీ, వేదిక వేదిక ఫీల్డ్లో ఉండే వాళ్ళైనా, ఆధ్యాత్మిక ఉపాధ్యాయులు ఇచ్చుంటారు వాళ్ళకైనా ఈ ఈ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేవి చాలా బాగా వర్క్ అవుతాయి. అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. వీళ్ళందరికీ కామన్ పాయింట్ ఏంటంటే మాట్లాడడము, బోధించడము, ప్రభావం చూపించడము, గైడ్ చేయడము. వీళ్ళ యొక్క అన్నిటికీ వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, టీచర్ ఎంత మా ఎంత నాలెడ్జీ ఉన్నా కానీ తన మాటకు పవర్ కానీ లేకపోతే స్టూడెంట్స్కు కనెక్ట్ అవ్వరండి. మొబైల్ నెంబర్ ఇంపాక్ట్ ఎక్కడ పడుతుంది అంటే మాటల్లో క్లారిటీ అనేది ఉండాలి, క్లాస్లో అథారిటీ ఉండాలి, స్టూడెంట్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే సత్తా ఉండాలి. అది మొబైల్ నెంబర్కు ఉందంటే ఖచ్చితంగా మొబైల్ నెంబర్కు ఆ పేరుకు ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పేరు రిపిటేషన్కు, కెరీర్ గ్రోత్, ప్రమోషన్స్కి ఇవన్నిటికీ లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి. ఆ లక్కీ మొబైల్ నెంబర్లో పేర్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే మీకు పనిచేస్తుంది, లేకపోతే పని వర్క్ కావవి. ఇక్కడ నేను ఒక విషయం క్లారిటీగా చెప్తానండి, నెంబర్స్ అయినా, అస్ట్రాలజీ అయినా, న్యూమరాలజీ అయినా ఇవన్నీ సపోర్టింగ్ టూల్స్ మాత్రమే. అవి మీ బదులుకు పోయి ఎగ్జామ్స్ ఏం రాయవు, మీ బదులు జాబులు ఏం చేయవు. అందుకే ఈ వీడియో నేను ప్రారంభంలో స్పష్టంగా చెప్తున్నా. ఏం చెప్తున్నా అంటే సక్సెస్కు ఎలాంటి షార్ట్ కట్స్ ఉండవు. సక్సెస్ అనేది ఒక జర్నీ లాంటిది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. మన గోల్స్ను అచీవ్ చేయడానికి కొంత సపోర్ట్ అనేది తీసుకొని వస్తుంది అనమాట. అది మొబైల్ న్యూమరాలజీ అయినా, నేమ్ న్యూమరాలజీ అయినా, పామిస్ట్రీ అయినా, ఇవన్నీ కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది అనమాట. దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళిపోవాలా. అర్థమవుతుందా?
మిమ్మల్ని మోటివేట్ చేస్తాయి, మిమ్మల్ని కమ్యూనికేషన్ అనేది మెరుగుపరుస్తాయి అన్నమాట. మీకు ఒక డిసిప్లిన్ రూట్ను సెట్ చేస్తాయి అన్నమాట. అందుకే అండి రెమెడీస్ చేసే పని ఏంది అంటే అదే. కానీ చదవాల్సింది మీదే, కష్టపడాల్సింది మీదే, శ్రమ పడాల్సింది మీదే, అవన్నీ మాత్రం మీరే తప్పనిసరిగా చేయాలన్నమాట. అంటే నేను ఇవి పని చేయవు అని చెప్పడం లేదండి, ఖచ్చితంగా పనిచేస్తాయి. కష్టం లేకుండా ఫలితం రావడం అసాధ్యం అనమాట. అర్థమవుతుందా? సార్ నాలుగు కోర్సులు రాశాను, ఐదు కోర్సులు రాశాను, ఆరు కోర్సులు రాశాను, రిజల్ట్ రాలేదు అని కొంతమంది అంటుంటారు. ఓపికగా ఉండాలన్నమాట. కొద్ది రోజులు ఓపికగా ఉండాలి. ఓపిక ఉంటే ఖచ్చితంగా వస్తుందండి, రిజల్ట్ వస్తుంది. ఏ పని చేయకుండా ఖాళీగా ఉండి నేమ్ కరెక్షన్ చేసుకున్నారు, రాస్తున్నారు, మొబైల్ నెంబర్ తీసుకున్నారు, సరిపోతుందంటే సరిపోతుంది. ఏదో ఒక పని స్టార్ట్ చేయాలా మీకు. సార్ ఏదో ఒక పని అంటే ఏ పని రావడంలో వస్తాయండి, టైం వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తాయి మీకు. ఏ పని చేయకుండా ఖాళీగా ఉండి ఇంట్లో తినుకుంటా తిరుక్కుంటా కూర్చుంటే ఏ పనులు వస్తాయి? ఏమి రావు. తిరగాలి, అడగాలి. అర్థమవుతుందా? అది ఇప్పుడు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళ కోసం ఏ మొబైల్ నెంబర్ కాంబినేషన్ పనిచేస్తాయి అనే దానికి చెప్తానండి. టీచర్స్కి లక్కీ మొబైల్ నెంబర్ పెయిర్స్ అంటే టీచింగ్ ప్రొఫెషన్లో నాలెడ్జ్కైనా కమ్యూనికేషన్స్కైనా టీచర్స్తో కనెక్ట్ అవ్వాలన్నా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. అందుకే అండి ఈ మొబైల్ నెంబర్ పెయిర్స్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. అవి ఏంటి అనే దాని గురించి చెప్తున్నా. బోర్డు మీద చూడండి ఒక్కసారి. నెంబర్ వన్ పదమూడు ముప్పై ఒకటి. ఇది ఏంటి అంటే నాలెడ్జ్ బాగా ఇస్తుందండి. ఉన్న ఫీల్డ్లో బాగా నాలెడ్జ్ ఇస్తుంది. ఇది మనీ పేరు అంటారు, మనీ పేరే కాదు, నాలెడ్జ్ బాగా ఇస్తుంది, కమ్యూనికేషన్ బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇది ఎట్లా గుర్తుపట్టాలి అంటే మీ మొబైల్ నెంబర్లో ఎక్కడైనా సరే ఈ పేరు అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా నెంబర్ రాస్తాను, double seven three one nine double two double five nine. ఇది నా మొబైల్ నెంబర్. దీంట్లో ఎక్కడైనా పదమూడు కానీ ముప్పై ఒకటి ఉందా? ముప్పై ఒకటి ఉంది. అంటే ఈ మొబైల్ నెంబర్లో ఈ పేరు అనేది ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది, కమ్యూనికేషన్ బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. నాకే కాదు, మీ మొబైల్ నెంబర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. తరువాత ముప్పై కానీ ముప్పై మూడు కానీ, ముప్పై ముప్పై మూడు అంటే మొబైల్ నెంబర్లో సున్నా రావచ్చు రావచ్చండి, ఏం కాదు అది, దానికి భయపడాల్సిన పనే లేదు. సున్నా పక్కన ఉండే నెంబర్ మీద ఇంపాక్ట్ అవుతుంది. అర్థమవుతుందా? ముప్పై మధ్యలో వచ్చినా మంచిదే, ముప్పై మూడు లాస్ట్లో వచ్చినా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ మూడు అనేటి చాలా పవర్ఫుల్. ముప్పై అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట, చాలా బాగా వర్క్ అవుతుంది ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండే వాళ్ళ గురువులకు ఎవరికైనా సరే, లెక్చరర్స్ అయినా ఏ ఫీల్డ్ అయినా, నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశానే, ఇందాక చెప్పానే వాళ్ళకు. ముప్పై మూడు కూడా చాలా బాగా పనిచేస్తుంది, బిజినెస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో వచ్చిన ఇంకా పవర్ ఇది ముప్పై మూడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత యాభై ఏడు డెబ్బై ఐదు స్టూడెంట్స్తో కమ్యూనికేషన్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. స్టూడెంట్స్తో కమ్యూనికేషన్ అనేది చాలా బాగా పెంచుతుంది అనమాట. ఇది కానీ ఉంటే, మొబైల్ నెంబర్లో ఈ పేరు కానీ ఉంటే చదువులో కానీ టీచింగ్ స్కిల్స్కు బాగా సపోర్ట్ చేస్తుంది. యాభై ఏడు కానీ దాన్ని తిప్పితే వచ్చే పేరు డెబ్బై ఐదు కానీ, నాకు ఇక్కడ ముప్పై ఒకటి ఉంది, డెబ్బై ఐదు లేదు కదా, సో ఏం కాదు, నాకు ముప్పై ఒకటి ఉంది కాబట్టి సరి సరిపోతుంది దానికి. అట్లా ఏదో ఒక పేరు రావాలి. తర్వాత ముప్పై ఏడు డెబ్బై మూడు, ముప్పై ఏడు డెబ్బై మూడు, ముప్పై ఏడు డెబ్బై మూడు అనే పేరు మీ మొబైల్ నెంబర్లో ఎక్కడొచ్చినా ఇదో నాకు డెబ్బై మూడు వచ్చింది అంటే టీచర్స్కి అత్యంత ముఖ్యమైన కాంబినేషన్ అనమాట. కమ్యూని కమ్యూనికేషన్ స్కిల్స్ను బాగా బలపరుస్తుంది ఈ పేరు అనేది, గుర్తుపెట్టుకోండి. ఈ మొబైల్ నెంబర్ ఈ పేరు అంటే అన్ని పేర్స్ బాగుండాలి, తొమ్మిది పేర్స్ బాగుండాలి, అట్లా గుర్తుపెట్టుకోండి. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ని ఈ పేరు అనేది బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అర్థమవుతుందా? బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ముఖ్యంగా నేను ఏ పేర్స్ గురించి చెప్పాను అంటే పదమూడో పేరు గురించి చెప్పా, ముప్పై పేరు గురించి చెప్పా, ముప్పై మూడు గురించి చెప్పా, ముప్పై ఒకటి గురించి చెప్పా, యాభై ఏడు గురించి చెప్పా, డెబ్బై ఐదు గురించి చెప్పా, ముప్పై ఏడు గురించి చెప్పా, డెబ్బై మూడు గురించి చెప్పా. ఈ పేర్స్ ఉండేటట్టు చూసుకోండి. న్యూమరాలజీలో ముఖ్యమైన బేసిక్ రూల్ ఒకటి ఉందన్నమాట. అది ఏంటి అంటే మొబైల్ న్యూమరాలజీలో నీకు నైన్ పేర్స్ బాగుండాలి, నైన్ పేర్స్ బాగుండాలి. అర్థమవుతుంది? నైన్ పేర్స్ బాగుంటేనే నీకు మొబైల్ నెంబర్ అనేది మంచిగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అర్థమవుతుందా? ఒక్క పేరు డిస్టర్బ్ అయినా కానీ దాని రిజల్ట్ కూడా రాదు. ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, బర్త్ నెంబరు డెస్టినీ నెంబరు కూడా చాలా important. Birth number destiny number సింపుల్గా మనం చిన్నప్పుడు చదువుకున్న లవము బై హారము అనే పదాలు గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? అట్లా గుర్తుపెట్టుకోండి, ఈ పదాలు గుర్తు లేదంటే బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్ అని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. బర్త్ నెంబర్ ఆరు వచ్చి డెస్టినీ నెంబర్ ఒకటి వచ్చింది అనుకో, సిక్స్ బై వన్ కాంబినేషన్. దీని లక్కీ నెంబరు ఒకటి తొమ్మిది. నువ్వు మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు కేవలం ఐదులోనే ఇవ్వాలి, తొమ్మిదిలోనే ఇవ్వాలి. ఐదులో కూడా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి. నలభై ఒకటి పనిచేస్తుందా, యాభై పనిచేస్తుందా, యాభై తొమ్మిది పనిచేస్తుందా. తొమ్మిదిలో కూడా నలభై ఐదు పనిచేస్తుందా, యాభై నాలుగు పనిచేస్తుందా అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నేను చూడాలా, అదేవిధంగా వాళ్ళ మంత్ను చూడాలా, అదేవిధంగా వాళ్ళ ఇయర్ను చూడాలా. ఆ ఇయర్ను చూసి టోటల్ పేర్స్ని చూసి వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, సార్ సిక్స్ బై వన్ వచ్చింది కదా, సో సిక్స్ బై వన్ వచ్చినప్పుడు వాళ్ళకు మనము మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు మూడులు ఎక్కువ రావచ్చు, రావచ్చండి, నాలుగు వరకు రావచ్చు, ఏమీ కాదు. మూడు నాలుగు రాని, కానీ ఇట్లా రాకూడదు, మూడు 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 ఇట్లా రాకూడదు, ముప్పై మూడు ఇట్లా రావచ్చు ఒక ప్లేస్లో, ఇంకొక ప్లేస్లో ఇట్లా రావచ్చు, ఇట్లా కూడా రావచ్చు, ఇట్లా వచ్చి ఇంకొక ప్లేస్లో ఇట్లా రావచ్చు, ఏమీ కాదు. మూడు నాలుగు వస్తే ఏమవుతుంది, రెండు మూడు ఇట్లా రాకూడదండి. గుర్తు గుర్తుందా? ఎన్నైనా రావచ్చు, అట్లని చెప్పి నాలుగు కంటే దాటకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇంకొకటి ఏంటంటే ముప్పై మూడు బాగుంటుంది, పదమూడు తీసుకుంటే కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ముప్పై మూడు బాగుంటుంది, అదేవిధంగా పదమూడు తీసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా సేఫ్ కాంబినేషన్స్ అంటే మంచి కాంబినేషన్స్ ఏవేవి ఉన్నాయి అంటే బాగా గుర్తుపెట్టుకోండి.
సేఫ్ కాంబినేషన్స్ యాభై ఏడు డెబ్బై ఐదు. ఈ ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. ఇది ఎలాంటి ప్రాబ్లమ్స్ తీసుకురాదు, ప్రాబ్లం అనేది రాదు ఇది. అదేవిధంగా డెబ్బై మూడు ఎక్కువ ఇష్యూస్ ఉండవు మొబైల్ నెంబర్లో ఈ పేరుంటే. తర్వాత ముప్పై ఒకటి కానీ పదమూడు కానీ ఉంటే చాలా సేఫ్ అని పవర్ఫుల్ పేరు అనమాట. ఇవన్నీ పవర్ఫుల్ పేర్సే, అన్నీ పవర్ఫుల్ పేర్సే అండి. మొబైల్ నెంబర్లు వచ్చేటట్టు చూసుకోండి. అర్థమవుతుందా? ఉదాహరణకు లాస్ట్లో వన్ డబల్ త్రీ వచ్చిందనుకో అది మంచిదే, లాస్ట్లో ఫైవ్ సెవెన్ త్రీ వచ్చిందనుకో అది మంచిదే, లాస్ట్లో ఫైవ్ సెవెన్ వన్ త్రీ వచ్చినా మంచిదే. అంటే మొబైల్ నెంబర్లో ఇట్లా పేర్స్ చూసుకోవాలన్నమాట. పేరు నెంబర్ పక్కన ఉండే నెంబర్ అంటే మీ మొబైల్ నెంబర్లో మొత్తం పది సంఖ్యలు ఉంటే పది సంఖ్యలు తొమ్మిది పేర్స్ వస్తాయి, సున్నాలు వస్తే మారిపోతాయి. ఆ పేర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. అర్థమవుతుందా? ఇంకొక విధంగా కూడా చెప్పచ్చు గుడ్ కాంబినేషన్స్ అంటే ముప్పై మూడు మరియు పదకొండు ఈ యొక్క కాంబినేషన్ మొబైల్ నెంబర్లు ఎక్కడైనా ఉండొచ్చు. ముప్పై మూడు కానీ ఉందనుకోండి, ముప్పై మూడు కానీ ఉందనుకోండి రెస్పెక్ట్ ఉంటుంది, మనీ ఎనర్జీ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, మనీ పవర్ ఉంటుంది బాగా. మనీ ఎనర్జీ వేసుకోండి, మనీ ఎనర్జీ మొబైల్ నెంబర్లో స్ట్రాంగ్ టీచింగ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. అర్థమవుతుందా? అదేవిధంగా పదకొండు ఉందనుకోండి కమ్యూనికేషన్లో చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ప్రొఫెషన్కు బాగా సపోర్ట్ చేస్తుంది పదకొండు అయితే. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే చివరిగా నేనైతే ఒక మాట చెప్తానండి, మీకు కావాల్సిన నెంబర్ దొరకలేదని మీరు డిస్టర్బ్ కావాల్సిన పని లేదు. మీరు ఒక్కసారి నన్ను సంప్రదించండి, నేను ఇస్తాను, మంచి పేర్స్ ఇస్తాను, తొమ్మిది పేర్స్ కరెక్ట్గా ఉండేటట్టు నేను ఇస్తాను. అది కూడా మీ మొబైల్ నెంబర్ పేరు మీ ప్రొఫెషన్కు డైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చేలాగా ఇస్తాను. కానీ కష్టం మాత్రం మీరు పడాల్సిందే, అది మాత్రం ఎవరు ఏం చేయలేరు. అర్థమవుతుందా? మీ ప్రొఫెషన్లో మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. కానీ దానికి ఇంకొక యాడ్ ఏంటి అంటే మొబైల్ నెంబర్లో లక్కీ మొబైల్ నెంబర్ పేర్స్ కానీ వాడితే ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుందండి. అర్థమవుతుందా? గుర్తుంచుకోండి, ఫైనల్గా న్యూమరాలజీ అనేది సపోర్ట్ ఇస్తుంది అనమాట. సక్సెస్ మాత్రం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు దాకా నేను చెప్పిన కాంబినేషన్స్ ఏవి? పదమూడు ముప్పై ఒకటి చెప్పాను, ముప్పై ముప్పై మూడు చెప్పాను, యాభై ఏడు డెబ్బై ఐదు చెప్పాను, ముప్పై ఏడు డెబ్బై మూడు చెప్పాను, అదేవిధంగా పదకొండు కూడా చెప్పాను. ఇవి టీచింగ్ ఫీల్డ్లో ఉండే కాంబినేషన్స్. అర్థమవుతుందా? అది ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, అంటే ఈ ఫీల్డ్లో ఈ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవి బాగా వచ్చేస్తాయి. ఏ ఫీల్డ్లో ఉండే వాళ్ళకు నేను చెప్పింది స్కూల్ టీచర్స్కు, కాలేజ్ యూనివర్సిటీ స్టాఫ్కు, కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీకి, ట్రైనర్స్ మెంటర్స్కు, ఆన్లైన్ టీచర్స్కు, స్పిరిచువల్ నాలెడ్జ్ గైడ్స్, వీళ్ళందరికీ కామన్ పాయింట్ ఒకటే, మాట్లాడడం, బోధించడం, ప్రభావం చూపడం, గైడ్ చేయడం. ఇవన్నీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు గుడ్ పెయిడ్స్ అనమాట. అర్థమవుతుందా? తరువాత ఈ పెయిడ్స్ ఇక్కడ బోర్డు మీద కనిపిస్తుంది కదా, ఈ పెయిడ్స్ ఉండకుండా మాత్రం చూసుకోండి. మొబైల్ నెంబర్లో ఈ పెయిడ్స్ ఉండకుండా మాత్రం చూసుకోండి. ఉండాలి అన్నాను కదా, ఈ పెయిడ్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తొంభై ఒకటి వచ్చింది మీ మొబైల్ నెంబర్లో, ఇక్కడ పద్దెనిమిది వచ్చింది అనుకోండి, ఆ పేరు పనిచేయదు. మొత్తం పెయిడ్స్ తొమ్మిది పెయిడ్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. టోటల్ నెంబర్ లక్కీ నెంబర్ మీ లక్కీ నెంబర్లో ఉండేటట్టు చూసుకోండి. అర్థమవుతుందా? మీకు ఎవరికైనా మొబైల్ నెంబర్ కావాలన్నా, నేమ్ కరెక్షన్ కావాలన్నా, బిజినెస్కి నేమ్స్ కావాలన్నా, వెహికల్ నెంబర్ సజెషన్స్కైనా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయినా, అదేవిధంగా లైఫ్ టైం గ్రాఫ్ గురించి తెలుసుకోవాలన్నా పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. చాలా thank you అండి. ఈసారి చేసే వీడియో మీకు ఏది కావాలో నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా కామెంట్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను మంచి వీడియో చేస్తానండి. చాలా thank you అండి. Thank you so much ఇంతవరకు ఓపికగా విన్నందుకు.